Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ అయితే గుడ్ మార్నింగ్. ఇప్పుడు ఎర్లీ మార్నింగే పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. జున్ను అయితే స్కూల్కి రెడీ అయిపోయింది. జున్నుకి పాలు తాపుతున్నాను అనమాట. ఇంకా మిల్కిని తాగమంటే ఇగో తాగకుండా తాయిస్తున్నది. సో జున్నుకు స్కూల్ టైం అవుతుందని ఫస్ట్ అయితే జున్నుకు పాలు తాపిస్తున్నా. ఇంకా జున్నుని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత మిల్కీకి తాపిస్తాను. ఈరోజు మా వారు అయ్యప్ప మాల వేసుకుంటున్నారు. మా వారు మ్యారేజ్ కాకముందు వేసుకున్నారనమాట. ఎవ్రీ ఇయర్ వేసుకునేదంట. అలా 9 టైమ్స్ ఏమో వేసుకున్నారంట. మ్యారేజ్ అయిన తర్వాత అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట మాల వేసుకోవడం. ఇంకా ఇంతకుముందు ఇయర్స్లో పిల్లలు, చిన్న పిల్లలు, ఇంకా నాకు ఒక్కదానికి ఇబ్బంది అవుతుంది అనేసి అప్పుడు వేసుకోలేదు. ఇప్పుడైతే వేసుకుందామని డిసైడ్ అయ్యి వేసుకున్నారు.
ఇంకో మా చిట్టి తల్లి కంటే nail polish పెట్టాలంటే ఎక్కడ పెట్టాలి తల్లి? ఎక్కడ చెప్పు, ఎక్కడ పెట్టాలి? ఇక్కడ పెట్టుకోవాలి. ఇంకెక్కడ పెట్టాలి? ఆడనా? అమ్మో పెడుతుంది, నేను పెడుతుంది. వెళ్ళదు నీకు, కింద పోతుంది. ఆ రోజు అట్లనే ఇట్లనే తీసి మొత్తం పోయింది. మిల్క్ నీకేడ పెట్టి వస్తుంది? ఇంకతే నేను పెడుతుంది. ఏడ పెట్టి వచ్చింది నీకు? చూపి, గట్లనేనా పెట్టేది? నేను చూడు ఎంత మంచిగా పెట్టినా, నువ్వు చూడు ఎట్లా పెట్టుకున్నావు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఆమె పెట్టుకుంటాను ఎట్లా పెట్టుకుందో.
మమ్మీ, ఇది పెట్టేస్తుంది.
ఈ గిత్తలేరు కానీ గొరగానియరు.
మమ్మీ, ఇది పెట్టేస్తుంది. ఎలాగ పెట్టేస్తుంది.
ఓకేనా ఇక?
అత్త పెట్టేస్తుంది.
అవును. చిక్ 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 చిట్టి కాళ్ళే, నీ చిట్టి కాళ్ళు, నీ చిట్టి కాళ్ళు, నీ చిట్టి కాళ్ళు, నీ చిట్టి కాళ్ళు, చిట్టి చూడ ఏ చిట్టి.
చూసారుగా ఫ్రెండ్స్, మా మిల్కీ అయితే అలా nail polish కావాలని పెట్టించుకుంది. ఇక నేను కూడా పెట్టుకున్నాను. తర్వాత మనకు తెలంగాణ సర్వే చేస్తున్నారు కదా తెలంగాణలో, అయితే మా ఇంటికి కూడా వచ్చిరనమాట. ఇంకా నేనైతే ఇక్కడ అన్ని డీటెయిల్స్ అయితే మేము చెప్పాము. వాళ్ళకి కావాల్సిన డీటెయిల్స్ అన్నీ అడిగి తీసుకున్నారు. సర్వే చేస్తున్నారు, బాగానే ఉంది. కానీ రేషన్ కార్డు లేని వాళ్ళ గురించి అయితే అసలు ప్రస్తావన లేదు కదా. మాకు కూడా రేషన్ కార్డు లేదనమాట. ఇంకా ఈవినింగ్ జున్నును స్కూల్ నుంచి తీసుకొచ్చిన, ఫుల్ జ్వరం ఉందన్నమాట. స్కూల్లోనే వచ్చినట్టుంది. ఇక టానిక్ తీసుకొచ్చి అయితే పోస్తున్నాను. ఇంకా టానిక్ తాగినాక పడుకుంది. పడుకున్నాక జ్వరం అయితే జారింది ఫ్రెండ్స్. ఇంకా నైట్ ఏం తినలేదు. జున్ను కూడా మీరు nail polish పెట్టుకున్నారు, నాకు లేదు మమ్మీ అని అంటే జున్నుకు కూడా పెట్టేసిన. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్.